మెడికల్ సీట్లు అంశంలో చంద్రబాబు తీరు దుర్మార్గం. గూడూరు నియోజకవర్గం చిట్టమూరు మండలం చిట్టమూరు, ఆలేటిపాడు, పిట్టువానిపల్లి రాష్ట్రానికి కేటాయించిన మెడికల్ సీట్లు వద్దని చంద్రబాబు లేఖ రాయడం తగదు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో స్థానిక సంస్థల ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మేరిగ మురళీధర్ గారు. కార్యక్రమ మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నాయకులపేట Rajiv Ramireddy, Palamparthi Srinivasulu Reddy, Y S M P P B V Ramanaiah, Chilakuru Kodandaramireddy, Z P T C Chappala Venkataiah, Vanka Chenchaiah Kamireddy, Ramesh Machireddy, Sudheer Reddy, Devareddy Sudhakar Reddy, Machireddy Sudheer Reddy, Lokesh Reddy, Anil Pittivaripalli, sarpanch Praveen Kumar, Aletipadu sarpanch Harinath, Karthik Reddy, Sankranti Kasturaiah, Gangala Ramanaiah, Teruvayi Maniya Bhanu, Prakash Jangati Suresh పాల్గొన్నారు.
ఒకరికి పదమూడు వేలు, మరి ఒకరికి ఏడు వేలు, ఎనిమిది వేలు పడుతున్నాయి. ఎందుకు ఆ వ్యత్యాసం అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్లు రావాలి, వచ్చిన తర్వాత ఇస్తానని అన్నారు. మరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన సన్నాయి నొక్కులు నొక్కారా? పద్ధతి ప్రకారం చెప్పింది చెప్పిన ప్రకారం చేశారు. మరి ఇంకా శుభ్రంగా ఉండాలి, మెయింటెనెన్స్ కావాలి. మేమిచ్చేది గవర్నమెంట్తో పాటు మీ బాధ్యతగా ఒక వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్కి ఆ స్కూల్కి ఇస్తే టాయిలెట్లు కానీ, బిడ్డలకి అదే రకంగా వాచ్మెన్ కానీ ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉంటే ఆ అమౌంట్తో మెయింటైన్ చేసుకుంటూ పేరెంట్స్ కమిటీ ద్వారా అవన్నీ ఖర్చు పెట్టుకునే జవాబుదారితనము మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ రోజు చాలా సన్నాయి నొక్కులు నొక్కారు, విపరీతంగా మాట్లాడారు, ఇస్తామని మాట కాకుండా మళ్ళా తగ్గించారని మాట్లాడారు. ఈరోజు మీరు చేసింది ఏంటి? పదమూడు వేలే ఇస్తున్నారు, రెండు వేలు కలెక్టర్ దగ్గర అకౌంట్లో పెడుతున్నారు. ఏమైనా రూపం ఉందా? ఒక్క సంవత్సరం కాలం పాటు అన్ని పథకాలు పోస్ట్పోన్ చేసేసారు. క్షమించవచ్చా మిమ్మల్ని? రైతులను అన్నం పెట్టే రైతులను మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, మరి మహిళల్ని మోసం చేశారు, నిరుద్యోగులను అయితే నిలువెత్తున మోసం చేసి పెట్టారు. పద్నాలుగు నుంచి చెప్తున్నారు. స్వతంత్రం రాకముందు పంతొమ్మిది వందల ఇరవై మూడులో మరి గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అదే రకంగా మద్రాసులో జనరల్ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఈ రోజు కూడా తరతరాలకు ఎంత గొప్పగా ఉపయోగపడుతున్నాయి. అట్లాంటి వాతావరణం వద్దని చెప్పే దుర్మార్గమైన ఆలోచన కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకే మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు, ఛాలెంజ్ చేశారు, కాదు అని చెప్పి బూటక మాటలు మాట్లాడారు స్పీకర్ గారు. మరి నర్సీపట్నంలో ఏమి కట్టలేదు అన్నట్టుగా మాట్లాడారు. జీవో ఇచ్చాను, కట్టింది లేదు, నేనే వస్తానని వర్షంలో తడుచుకుంటూ పోయి చూపించారు. అడ్రస్ లేదు, పత్తా లేదు.
నిజం ఎప్పుడైనా బయటకు వస్తే అబద్ధం నిలబడడం కష్టమన్నది నిరూపించారు మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ విశ్లేషించండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉంటే శ్రీలంక అయిపోతుందన్న వాతావరణం తీసుకొచ్చారు. ఏ పథకమైనా ఆగిందా? విపత్కర పరిస్థితుల్లో కరోనా లాంటి మరి విషమ పరిస్థితి వస్తే కూడా పేద ప్రజలకి జీతంలాగా టెన్షన్గా జగన్మోహన్ రెడ్డి దెబ్బకు తట్టుకోలేక మరి తండ్రి కొడుకులు కూర్చొని ఎక్కడికి వెళ్ళినా లక్షలాది మందులు మరి అందరూ వెళ్ళిపోతున్నారు, ఆయనతో కూడా ఆయన అనుసరిస్తున్నారు. ఇంత తిరుగుబాటు ఇంత తొందరలో వస్తే మనం ఏం చేయలేకపోతే ఎట్లా అని చెప్పి మాట్లాడుకున్నారు. మరి గారడి విద్య తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు మన్న అవే పేరు మార్చి నేను పది రెట్లు ఇస్తాను, నాలుగు రెట్లు ఎక్కువ ఇస్తాను అన్నట్టు మోసం చేసి ఈరోజు అమ్మఒడి అనే భారతదేశ చరిత్రలోనే అంత గొప్ప పథకం ఎక్కడా లేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఈ అమ్మఒడి లేదని చెప్పే ప్రయత్నం చేయండి అని అడిగారు, ఛాలెంజ్ చేశారు. కానీ మరి అదే పథకాన్ని మేము తల్లి వందనం అని పేరు పెడితే గొప్పగా ఇస్తాం, నీకు ఇస్తాం, నీకు ఇస్తాం, నీకు ఇస్తాం అంటే ఆశపడటం జరిగింది. ఏదో నలుగురు బిడ్డలకు ఇస్తారు, ఒక బిడ్డకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనే మనకింత భవిష్యత్తు వస్తుంది, ఈయన ఏదో నలుగురికి ఇస్తానంటున్నాడు, ఎక్కడికో వెళ్ళిపోతామని ఆశపడ్డారు. కానీ తీరా చూస్తే ఆయన ఇచ్చిన స్టూడెంట్స్ విద్యార్థులు కంటే ఏడు లక్షల మందికి తగ్గించి ఈరోజు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మరి నా ఇద్దరు ముగ్గురు కుటుంబంలో ఉంటే ఇంకా పెరగాలి, కానీ ఏడు లక్షల మందిని చెప్పే మాటలు మోసపు మాటలు ఆ రకమైన వాతావరణంలో ఉన్న రోజు ఏ స్కూల్ ఏ హై స్కూల్కి వెళ్ళినా ఒకరికి పదమూడు వేలు, మరి ఒకరికి ఏడు వేలు, ఎనిమిది వేలు పడుతున్నాయి. ఎందుకు ఆ వ్యత్యాసం అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్లు రావాలి, వచ్చిన తర్వాత ఇస్తానని అన్నారు. మరి ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైన సన్నాయి నొక్కులు నొక్కారా? పద్ధతి ప్రకారం చెప్పింది చెప్పిన ప్రకారం చేశారు. మరి ఇంకా శుభ్రంగా ఉండాలి, మెయింటెనెన్స్ కావాలి. మేమిచ్చేది గవర్నమెంట్తో పాటు మీ బాధ్యతగా ఒక వెయ్యి రూపాయలు మెయింటెనెన్స్కి ఆ స్కూల్కి ఇస్తే టాయిలెట్లకు కానీ బిడ్డలకి అదే రకంగా వాచ్మెన్ కానీ ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉంటే ఆ అమౌంట్తో మెయింటైన్ చేసుకుంటూ పేరెంట్స్ కమిటీ ద్వారా అవన్నీ ఖర్చు పెట్టుకునే జవాబుదారితనము మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ రోజు చాలా సన్నాయి నొక్కులు నొక్కారు, విపరీతంగా మాట్లాడారు, ఇస్తామని మాట కాకుండా మళ్ళా తగ్గించారని మాట్లాడారు. ఈరోజు మీరు చేసింది ఏంటి? పదమూడు వేలే ఇస్తున్నారు, రెండు వేలు కలెక్టర్ దగ్గర అకౌంట్లో పెడుతున్నారు. ఏమైనా రూపం ఉందా? ఒక్క సంవత్సరం కాలం పాటు అన్ని పథకాలు పోస్ట్పోన్ చేసేసారు. క్షమించి వచ్చా మిమ్మల్ని? రైతులను అన్నం పెట్టే రైతులను మోసం చేశారు, విద్యార్థులను మోసం చేశారు, మరి మహిళల్ని మోసం చేశారు, నిరుద్యోగులను అయితే నిలువెత్తున మోసం చేసి పెట్టారు. పద్నాలుగు నుంచి చెప్తున్నారు బాబు వస్తే.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.